వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకి, గ్రామ పెద్దలకు, గతంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ మద్రాసు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు జరిగింది సర్వే. అదే రికార్డ్స్ ఆ రోజు ఏవైతే తప్పిదాలు కొన్ని కొన్ని తప్పిదాలు జరిగాయో, గవర్నమెంట్ భూమి ప్రైవేట్ భూమిగా, ప్రైవేట్ భూమి గవర్నమెంట్ భూమిగా, గవర్నమెంట్ భూమి డీఫారంగా, డీఫారం భూమి జరాయితీగా అక్కడ చేసినటువంటి అధికారులు అనేవాళ్ళు ఒక ఐదు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో విఆర్ఓస్ కానీ అధికారులు కానీ మా ట్రాన్స్ఫర్ అయిపోతుంటారు. ఒక్కొక్క అధికారి మెంటాలిటీ ఒకలాగా ఉంటుంది. ఒక అధికారి ఒక ఐదు వందలు చేతులు పెడితే ఆ రోజు ఒక నా మా చిన్నతనంలో అయితే ఒక యాభై రూపాయలు ఇస్తే ఒక అధికారి ఒకటి భూమికి ఒకటి రాసి వన్ బి ఇచ్చేసేవాడు. ఆ వన్ బి వెళ్తే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కూడా అయిపోయేది అడంగలిస్తే. మరి అది ఆ రాసింది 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 కంటిన్యూ కంటిన్యూ పసలే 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 పసలేకి ఒక నలభై పసలకి వచ్చేసరికి ఇప్పటికి ఆడెవడో ఎంకన్నా పొల్లన్నా ఆడి పేరే వస్తుంది, కానీ ఆ భూమి ఇంకొకటిది. ఈ రెవెన్యూ వ్యవస్థ అనేది మహాసముద్రం లాంటిది. మహాసముద్రానికి కడా కూడా ఎవడో పట్టుకోలేడు, ఎలా పట్టుకోలేడో ఈ రెవెన్యూ వ్యవస్థ అలాంటిదన్నమాట. అమ్మేవాడు అమ్ముతుంటాడు, కొనేవాడు కొంటుంటాడు, వచ్చేవాడు వస్తుంటాడు, పుట్టేవాడు పుడుతుంటాడు, చచ్చేవాడు చస్తుంటాడు. కానీ ఆ పేర్లని అలా కంటిన్యూ అయిపోవడం వల్ల ఇప్పుడు చాలామంది ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఇప్పుడు యాభై ఆరులో రీసర్వే అయిన తర్వాత అంతకుముందు టెన్ వన్స్ అని ఉండేవి. టెన్ వన్స్ అని తీసుకుని ఎస్ఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ రికార్డ్స్ ఉండేవి. ఎస్ఎల్ఆర్ రికార్డ్ నుంచి ఎస్ఎఫ్ఐకి వచ్చింది. అదే తప్పిదాలు అవే రికార్డ్స్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. మూడు తరాలైనా నాలుగు తరాలైనా ఆడెవడో ముసలోడి పేరుంటే ఆ జాయింట్ పట్టా ఉంటే రెండు మూడు ఇంటి పేర్లు కలిపి ఒక జాయింట్ పట్టా ఒక ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలకు ఉంటే ఇప్పుడు ఎవడన్నా మనవడో ముని మనవడో పాస్బుక్ చేయించుకుంటే నీకు ఆ శరణం వాళ్ళ నుంచి నీకు ఎలాగొచ్చింది, నువ్వు ఆడారోడివి, లేదా నువ్వేమో ఇంకో ఇంకొక పేరు నీకు ఎలాగొచ్చింది, వంశవృక్షం అంటే ఏమి వంశం చెప్తారు? శరణం వాళ్ళ అయితే వంశం చెప్తారు, కానీ ఆడారకు ఉన్న ఇంటి పేరు ఏం వంశం చెప్తారు? ఇటువంటి చాలా జరిగే గతంలో ఉన్నాయి. అదే రికార్డు ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. మధ్యలో రికార్డు మార్చలేరు, ఎంజాయ్మెంట్ మారుతుంది కానీ అడంగలు మారుతుంది కానీ పసలే పసలేకి అధికారుల చేతిలో ఉంటుంది. కానీ ఈ రికార్డు అనేది ఒకసారి పట్టాదారుడు ఎవరైతే పొలంలో ఉన్నాడో అటు మార్చడానికి మళ్ళీ ఇప్పుడే అవకాశం వచ్చింది. మరి గత ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్ర ఈ ల్యాండ్స్ అన్నీ కూడా రీసర్వే పెట్టిందో అది కొన్ని అయితే కొన్ని పూర్తయ్యాయి, కొన్ని మధ్యలో ఉండిపోయాయి. అందులో మా ఆర్ఫా పంచాయతీ రెవెన్యూ ఒకటి. మరి ఇది ఒకసారి గతంలో చాలా ఇప్పటికి మావే మా ల్యాండ్సే కొన్ని మా గ్రామంలో చాలా మందివి ప్రైవేట్ భూములు గవర్నమెంట్ భూములు గవర్నమెంట్ భూముల్లా చూపిస్తున్నాయి, కొన్ని కొన్ని డిఫార్మ్ భూములా చూపిస్తున్నాయి. అవి క్లమ్జ్ అయిపోయి ఒక సర్వే నెంబర్లో ఆనుకుని ఉన్న భూమి దాన్ని క్లమ్జ్ అయిపోయి అది కూడా దీనిలో ఉందని చెప్పే పరిస్థితులు ఉన్నాయి. చాలామంది రైతులు, నేనే చాలామందికి ఒక పది పదిహేను మందికి అర్జీలు పెట్టించాను. మన గ్రామ సభలో కూడా రెవెన్యూ సభలో కూడా పెట్టాం, చాలామంది పెట్టించాం, కానీ ఏమీ లేదు. ఇప్పుడు ఇందాక మలకోటేశ్వరరావు గారు చెప్పినట్టు మీ అర్జీ విజయవంతం అయిపోయిందని చెప్పి చాలామంది నాకు అదే మన ఈ మధ్యన నలుగురు ఐదుగురు నాకు వచ్చి చెప్పారు. కానీ సార్ ఏం విజయవంతం అయిపోయింది సార్, మాది ఏది అవ్వలేదు అలాగే ఉందంటే వాళ్ళు ఎండోర్స్మెంట్ ఇచ్చారులే, సరే మాకు రీసర్వే ఉందంటే మనం చూద్దాం క్లారిఫై అవుద్దని చెప్పాం.
కాబట్టి ఇప్పుడు సక్రమంగా రైతులకి ఇప్పుడు మన వాళ్ళు చాలామంది నాయకులు చెప్పారు, ఒక ముందుగా రెండు మూడు రోజుల ముందుగా ఒక ఒకటి నుంచి ఒక పది పదిహేను ఇరవై ఎకరాలు ఏదైతే రోజుకి ఏదో చెప్పారో టీంకి, ఆ రకంగా ప్రతి ఒక్క రైతులందరికీ ముందు ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ తాలూకా రికార్డ్స్ పట్టుకొచ్చి ముందు గవర్నమెంట్ బౌండరీస్ ఫిక్స్ చేసి అది చేస్తా అన్నారు. అది మంచి విషయం. అది చేసిన తర్వాత రిమైనింగ్ ఏదైతే ఉందో వాళ్ళ తాలూకా అనుభవంలో ఏ విధంగా వాళ్ళకి సంక్రమించిందో అవన్నీ కూడా క్లారిటీ క్లారిటీగా ఇప్పుడు కంగారు లేకుండా వాళ్ళ టీంకి కాకపోతే ఒక పది రోజులు ఎక్స్ట్రా టైం తీసుకుని ఎంఆర్ఓ గారు దయించి ఇక్కడ చాలా తప్పిదాలు ఉన్నాయి, అవసరమైతే మీరు గవర్నమెంట్ ఇచ్చిన మీరు ఇచ్చిన టైంకి ఒక పది రోజులు ఎక్స్ట్రా తీసుకున్నా సరే ఒకసారి ఒక రెండు సార్లు గ్రామ సభ పెట్టి ఆ విలేజ్లో రైతులందరినీ పిలిపించి ఇంకేమైనా సమస్యలు ఉంటే రెక్టిఫై చేసి, ఒకసారి రికార్డు తయారైపోయిందంటే మళ్ళీ రికార్డు కానీ తయారైపోతే మళ్ళీ ఇంకొక వంద సంవత్సరాల వరకు మరి రికార్డు మారదు, అదే తప్పు కంటిన్యూ అవుతుంది. కాబట్టి రైతులకు ఈసారైనా సరే గవర్నమెంట్ ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ఈ విషయం రీసర్వే మీద ఉంది కాబట్టి క్లారిటీగా ఇప్పుడు నమోదు చేయించి సర్వే చేయించి మా సర్వే మా గ్రామాన్ని మా ఇంకా కావాలంటే ఒక నాలుగు రోజులు ఎక్స్టెన్షన్ చేసి కంగారు లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.